హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. సిరిసిల్ల, సిరిసిల్ల అంటేనే చేనేత కళలకు పుట్టినిల్లు. అలాంటి సిరిసిల్లలో నేసిన వస్త్రాలు దేశ విదేశాల్లో కూడా పంపిస్తూ ఉంటారు. అలాంటి సిరిసిల్లలోని నేతన్నల గురించి, వాళ్ళ కష్టాల గురించి మనం స్పెషల్గా చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
ఎటు చూసినా నేతన్నల ఆకలి కేకలే. అది చాలదన్నట్టు వాళ్ళ చావులు కూడా నన్నెంతగానో కలిచివేశాయి. వాళ్ళున్న ప్రస్తుత పరిస్థితి చూడగానే ఎంతో చేశామని చెప్పుకునే నాయకులు ఉన్నా లేనట్టుగానే అనిపించింది. అయితే సిరిసిల్లలో ఎవరైతే ఆత్మహత్య చేసుకున్నారో వాళ్ళ ఇంటికైతే వచ్చాను. అతని పేరు అడిచెర్ల సాయి కుమార్. వయసు కేవలం 26 ఏళ్లే. వాళ్ళ తమ్ముడు కూడా పోలియోతో బాధపడుతున్నాడు. ఇక మాటల్లో చెప్పలేనిది ఆ తల్లిదండ్రుల బాధ. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
అమ్మ, మీ అబ్బాయి చనిపోయిన తర్వాత మరి గవర్నమెంట్ నుంచి మీకు రావాల్సినవి అయితే వచ్చినాయా? మిమ్మల్ని ఆదుకోవటం అనే ప్రయత్నం అయితే జరిగిందా?
ఏం జరగలేదు సార్, ఏం జరగలేదు, ఏం జరగలేదు.
ఏం జరగలేదా? అంటే అసలు గవర్నమెంట్ మిమ్మల్ని అసలు పట్టించుకోనే లేదా?
ఏగో KCR ఒక 50,000 ఇచ్చిండు. ఈయన ఇవ్వలే,
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డిగా ఆయన తరఫున కేసీ మహేందర్ రెడ్డి 50,000 ఇచ్చిండు. ఇక గంతే తప్ప ఏం లేదు. నెల రోజుల మనం ఖర్చులు వెళ్ళినాయి గంతే. కానీ ఇప్పుడు 10,000 దాకా 10 లక్షలు బాగుంది. ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది, నాకు పింఛన్ లేదు, ఏం లేదు. పక్షవాతం వచ్చింది. మా పెద్ద కొడుకు పోలియో ఉంది. ఇప్పుడు వాడు ఒక్కడు చెయ్యాలి, మా ఇంట్లో కుటుంబం వెళ్ళాలి.
మరి అసలు అంటే మిమ్మల్ని అసలు కలిసే ప్రయత్నం కూడా చేయలేదా ఎవరు?
ఎవరు రాలేరు సార్, ఎవరు రాలేదు. దయచేసి చెప్తున్నాము, మొన్న ఆదుకోవాలి. మాకు ఇల్లు కూడా లేదు. మేము బాకీలకు సరిపోతున్నాం. 3 నెలలు ఆయనకు మందులు కూడా తెస్తలేడు సార్. మమ్మల్ని ఎవరన్నా ఆదుకోలేదు సార్. మాకు ఒక ఇల్లు, ఈయనకొక పింఛన్, ఆయన చిన్న జాబులు ఎక్కడ చిన్న కూడా కొడుకు ఇప్పిస్తే చాలు సార్. అంతకు నేను మించి ఏం కోరుకుంటలేను సార్. దయచేసి చెప్తాను, ఒక ఇల్లు ఇప్పి, ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇప్పి ఒకటి, ఈయనకొక పింఛన్ చేయించింది అని చిన్న జాబులకు ఇప్పిస్తే మేము ఎట్లైనా బతకగలుగుతాం సార్. మేము లేకపోతే వాళ్ళకే మేము ఆత్మహత్య చేసుకునే గతికి వచ్చింది సార్. మిత్తిలకు సరిపోతలేము మేము.
అంటే చూసుకుంటే వాళ్ళ అబ్బాయి చనిపోయిన తర్వాత కూడా వాళ్ళు మాకు అది చేయండి ఇది చేయండి అని కూడా కోరుకోవట్లేదు. మాకు ఒక ఇల్లు ఇవ్వండి, అది కూడా అందరికి ఇచ్చేలాగా ఒక గవర్నమెంట్ ఇల్లు ఇవ్వండి, ఆయనకి పెన్షన్ ఇవ్వండి అని మాత్రమే కోరుకుంటున్నారు. కానీ మా అబ్బాయి చనిపోవటం వల్ల
మా కొడుకు ఒక జాబ్ ఇప్పియాలి. వాడు ఒక్కడే కదా, అది ఎక్కువ మూడు పని చేయడానికి రాదు. ఒక కాలు పోలియో ఉంది కాబట్టి ఒక చిన్న జాబ్ ఇప్పిస్తే ఏదో వాడు పట్టుకొని మేము బతుకుతాం. అంతేగాని మేము అంతకంటే ఎక్కువ కోరుకుంటే మమ్మల్ని ఆదుకోలేదు సార్. లేకపోతే మాకు గది గతి ఆరు లెక్కన అవుతుంది సార్. మీ దండం పెడితే సార్, మీ కాలు మొక్కుతాం సార్, మమ్మల్ని ఆదుకోండి.
ఇది అంటే ఈ ఘటన అయితే ఎప్పుడు జరిగింది?
మేల.
మేలో జరిగింది. అంటే మీ గవర్నమెంట్ ఫామ్ అయిన దగ్గర నుంచి మిమ్మల్ని పట్టించుకోవటం అయితే జరగలేదు.
ఏ పట్టించుకోలేదు, ఎవ్వరు రాలేరు కూడా మా దగ్గరికి. ఎవ్వరు పట్టించుకోలేరు, ఎవ్వరు రాలేరు కూడా. మాకు బాగా ఇబ్బంది అవుతుంది. 3 నెలలు ఆయన మందులు కూడా తెత్తలేను. ఏదో ఉన్నది ఎత్తుకొని తింటాను. బియ్యం కంట్రోల్ బియ్యం వస్తాయి కాబట్టి అది బతుకుతాను ఆయనతో.
అంటే మీ ఆరోగ్యం ఎలా ఉంది ఇప్పుడు మరి?
మొత్తానికి నడవరాదు, మొత్తానికి నడవరాదు. ఏమున్నా అది ఎత్తుకుంటుంది, అది
అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి కూడా నడవలేని పరిస్థితి.
నడవరాదు.
నడవలేడు.
అంటే కూర్చున్న కాడే కూర్చున్నట్టుగానే.
కూర్చున్నా కానీ కూర్చున్నాను ఆడ అది పెట్టి అది ఎత్తుకో.
తట్ట పెడతా, కింద తట్ట పెడతా, ఎత్తుకోవాలి.
మీరైతే ఏం కోరుకుంటున్నారు ఈ గవర్నమెంట్ నుంచి? మీరు ఏం రావాలని కోరుకుంటున్నారు?
గబ్బే 3 ఒక ఇల్లు, నాకింత పింఛన్, ఆ పొలానికి ఇంత చిన్న జాబు.
అంటే మీకు అసలు ఇంతవరకు పింఛన్ ఎందుకు రాలేదు?
ఏమో అర్థమవుతలేదు సార్. ఆఫీసుల చుట్టూ కూడా తిరిగినాం, ఇందాక చూస్తే కౌన్సిలర్ల దారి కూడా విన్నాం.
కౌన్సిలర్ల దగ్గర సుధా పోయినాం.
పేపర్స్ అయితే చూపించారు ఇందాక మనకి. ఇది పేపరు, ఇది మన ప్రజావాణి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన అదే ఇది కూడా పేపర్ కూడా రిసిప్ట్ కూడా పట్టుకున్నామా.
నాకు ఆయన పట్టుకొని ఏడు గుర్తుతో పోని సుత రాదు అని ఆయనను పట్టుకొని ఏడు గుడుగు పోని సుత రాదు.
ఇదైతే ఉన్నాయి.
మరి మొత్తానికి కాలు తీసి కాలేయానికి రాదా? ఆయన పట్టుకొని ఏడు పోవాలి. గది పరిస్థితి, నా పరిస్థితి ఏమని చెప్పుకోవాలి నేను? ఏం కదా నాకు అర్థమవుతలేదు. ఆడు మంచిగా ఉన్నప్పుడు వాడే తీసుకుపోయి లా పట్టుకపోవు కూర్చుండే పెట్టు ఆటోలో తీసుకుపోతుండే. ఇప్పుడు వాడు వాడిపోయినాక అయితే దాకాలో కూడా తీసుకుపోతలేను. పెద్దోడికి పోలియో ఉంది, వాడికి లావట్టడానికి రాదు. ఏదో చిన్నపాటి దుకాణాల్లో జీతం చేస్తే బతుకుతున్నాం మేము. మిత్తులకు కూడా సరిపోతలేము. మా బతుకులు ఏమైతాయో ఏమో.
నిజంగా అంటే వాళ్ళ అబ్బాయి ఉన్నప్పుడు ఏంటంటే ఆయన్ని అంటే మనం కూడా చూసాం మనము. అంటే ఆయన ఒక ప్లేస్ నుండి పక్క నుండి ఇక్కడికి మనం కూర్చున్న పక్కన కూర్చున్న ప్లేస్కి కూడా నడవటానికి రానంత ఇబ్బంది పడుతున్నారు ఆయన. ఆయన ఆరోగ్యం అయితే. అంటే మేము ఎక్కడికైనా మేము కంప్లైంట్ ఇవ్వటానికైనా అదే మా బాధలు చెప్పుకోవడానికైనా తీసుకెళ్ళటానికి కూడా మాకు సిచ్యువేషన్ లేదు. మా అబ్బాయి ఇంతకుముందు చనిపోయిన అబ్బాయి ఉంటే ఇంతకుముందు తీసుకెళ్ళేవాడు, ఇప్పుడు ఆ అబ్బాయి కూడా లేకపోవడం వల్ల ఇంకా మేము బాధపడుతున్నాం. పెద్ద బాబుకి కూడా పోలియో ఉండటం వల్ల ఆ బాబు కూడా ఏం చేయలేడు. నేను ఆడవాళ్ళు అయిపోవడం వల్ల నేను కూడా ఏం చేయలేకపోతున్నాను అయితే చాలా బాధపడడం అయితే జరుగుతుంది. ఆయన కనీసం నుంచోటానికి కూడా ఇబ్బంది పడుతున్నాడు. అలాంటిది పెన్షన్ కోసం ఏం తిరుగుతాడు, ఎలా తిరుగుతాడు? ఒక పక్క కొడుకు చనిపోయాడు, ఒక పక్క అతని ఆరోగ్యం బాగలేదు.
గవర్నమెంట్ ఇలాంటి వాళ్ళ కోసం ఏదో ఒకటి చెయ్యాలి, కొంచెం చొరవ తీసుకొని ఇలాంటి వాళ్ళని పట్టించుకోవాలని చెప్పి HashtagU తరపున మేమందరం కోరుకుంటున్నాం. ఇంకో గ్రౌండ్ రిపోర్ట్తో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూ ఉండండి HashtagU.